హాయ్ అండి, నమస్తే. వైరల్ పే కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. సో నేను మీ సోమశేఖర్ రెడ్డి, చిరకాల మిత్రుడు. సో ఈరోజు మనకు వైరల్ పేలో చాలామంది register అవ్వాలని చాలా ఆతృతతో వస్తున్నారు. ఎందుకంటే జీరో ఇన్వెస్ట్మెంట్, లయబిలిటీ లేదు, రిస్క్ లేదు. ఒక్క రూపాయి వచ్చినా కూడా రూపాయి వచ్చిందే కదా, రూపాయిని 10 రూపాయలు చేయొచ్చు, 10ని 10,000 రూపాయలు చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలామంది లీడర్స్ వస్తున్నారు. కానీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కారణం ఏంటంటే మనకి ఎంఎల్ఎం మార్కెట్లో ఏదైతే ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అలాగనేసి చాలామంది ఆతృతతో లింక్ పంపించడమే ఆలస్యం, వాట్సాప్లో వెంటనే register స్టార్ట్ చేసేస్తారు. ఏదో ఒక మొబైల్ నెంబరు, ఏదో ఒక డమ్మీ మెయిల్ ఐడి ఇలాంటి క్రియేట్ చేస్తుంటారు. దయచేసి అలాంటి తప్పులు చేయకండి. కారణం ఏంటి అంటే ఇది ఒక గవర్నమెంట్ నినాదంతో వచ్చినటువంటి యాప్. సో గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే మనకు ఈ ఆపర్చునిటీతో మనం చేయాలి, బిజినెస్ చేయాలి అనుకుంటామో, ఈ బిజినెస్లో గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం ఉండాలి. ఏదో చోటా మోటా సాఫ్ట్వేర్ చేసుకొని ఎంఎల్ఎం స్కీమ్స్ లాగా నడపడానికి ఉండదు. Rules and regulations, e commerce అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో నడిపించాలి. సో దానివల్ల ఇక్కడ కంపెనీలో register అయ్యేటువంటి మెంబర్స్ చాలా జాగ్రత్తగా ఈ వైరల్ పే యాప్ను మీరు వైరల్ పేలో మీరు register అవ్వడానికి ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసి తర్వాత మీ అప్లైన్ కాల్ చేసి ఏదైనా డౌట్ ఉంటే, సార్ నేను register చేస్తున్నాను, సో నేను లైన్లో ఉంటాను, నేను ఇంకో మరొక మొబైల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాను, ఎలా చేయాలి అని అడగండి. లేదా వీడియో ఒకటికి రెండు సార్లు చూసి తెలుసుకొని చేయండి. ఇవాళ రేపు యూట్యూబ్లో చూస్తే చాలు, చాలా ఎడ్యుకేషన్ కూడా నేర్చుకుంటున్నారు. అలాంటిది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, వైరల్ పే లింక్ మనకు వాట్సాప్ ద్వారా మీ సిస్టమ్కి పంపించారు. సో వైరల్ పే లింకు మీకు వాట్సాప్ ద్వారా వచ్చింది. వాట్సాప్ ఓపెన్ చేసాం, చూడొచ్చు. ఇక్కడ నాదే ఒక లింక్ పంపించాను, నేనే డమ్మీ ఐడి ఒకటి రిజిస్ట్రేషన్. డమ్మీ ఐడి అంటే డమ్మీ ఐడి కాదు, టీం వర్క్ చేయకుండా ఒకటి ఓన్లీ కాయిన్స్ నేను డైలీ యాడ్స్ చూసుకోవడం కోసమే ఈ ఐడి వేశాను. ఒక మెంబర్ ఒకే ఐడినే. రెండో మొబైల్ నా దగ్గర ఉండడం వల్ల ఆ రెండో మొబైల్లో జస్ట్ ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి, ఎలా మనం యాడ్స్ చూడాలి, ఎలా వైరల్ పే వెబ్సైట్లో register అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. సో వైరల్ పే లింక్ ఇక్కడ చూడొచ్చు, డౌన్లో వైరల్ పే వెబ్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి.
ఇక్కడ ఇచ్చేటప్పుడు మాత్రం డీటెయిల్స్ మీరు దయచేసి పిన్ కోడ్ మెంబర్ అవ్వాలి అనుకునేవారు కానీ, యూజర్గా ఉన్నవాళ్ళు కానీ, నెక్స్ట్ వెండర్గా కావాలనుకునేవారు కానీ దయచేసి 1కి 2 సార్లు విని register చేయండి. డమ్మీ మొబైల్ ఐడీను, ఓటీపీ రాని ఐడీను, ఓటీపీ రానటువంటి మెయిల్ ఐడీను, లేదా ఏదో మొబైల్ లింకు లేనటువంటి మెయిల్ ఐడీను ఇవ్వకండి. అటువంటివి ఇచ్చి ఒకసారి మొబైల్లో register అయింది అంటే రెండోసారి ఇంకొకసారి అదే మొబైల్లో ఇంకొక ఐడి ఆపరేట్ చేయడానికి కుదరదు. సో అప్పుడు మళ్ళీ మీరు మొబైల్ మార్చుకోవాలంటే మినిమం 8,000 నుండి 10,000 రూపాయలు కావాలి మొబైల్ మార్చాలి అంటే. కాబట్టి ఇక్కడ క్లియర్గా చూసుకోండి. ఫస్ట్ నేమ్ చూడండి, ఫస్ట్ నేమ్ సోమగట్ట, నా పేరండి Somasekhar Reddy. Somasekhar Reddy. Mobile number ఏదైతే నేను వన్ ఆపర్చునిటీకి ఇచ్చానో అదే మొబైల్ నెంబర్, సేమ్ నెంబర్ కొట్టాను. ఈమెయిల్ ఐడి ఏదైతే నేను అక్కడ ఇచ్చానో అదే mail ID, Somasekhar Reddy 0858. User type customer, city Kadiri, select state Andhra Pradesh, select district Sri Sathya Sai, pin code 515591. క్లియర్గా ఉందా? రెఫరల్ నెంబర్, ఇక్కడ రెఫరల్ నెంబర్ ఇవ్వకుండా కూడా మీరు టక్కని ఏదైనా చేయకండి. రెఫరల్ నెంబర్ మీకు ఎవరైతే షేర్ చేశారో రెఫరల్ లింకు, ఆ రెఫరల్ లింక్ ఓపెన్ చేసి ఒకసారి మీరు ఒక పేపర్లో రాసుకోండి. పేపర్లో రాసుకున్న తర్వాత ఆ లింక్ అనేది మీకు ఓపెన్ అయిన తర్వాత రెఫరల్ కోడ్ కనపడుతుంది కాబట్టి మీరు లింక్ రాసుకోండి. VRL 16672. So ఇక్కడ agree to terms of conditions privacy policy ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయకుండా మాత్రం క్రియేట్ అకౌంట్లోకి వెళ్ళకండి, ఎందుకంటే ఆల్రెడీ క్రియేటెడ్ అని చూపిస్తుంది, మళ్ళీ ఓటీపీ రాదు, ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు నాకు ఇక్కడ ఓటీపీ ఆల్రెడీ నాకు వచ్చింది, చూడొచ్చు. ఇక్కడ క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేశాను. ఇక్కడ ఏది తప్పు లేకుండా చూసుకోవాలి. చూడండి, మొబైల్ నెంబర్ నేను లాస్ట్ నెంబర్ ఇవ్వలేదు, అది తీసుకోలేదు. ఇక్కడ వైట్ మార్క్ వచ్చింది తీసుకోవడం. ఇప్పుడు చూడండి, ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనించాలి. మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. 9901471858, 9901471858. ఇది చూడండి, first time sign in, enter the 6 digit pin sent your mail అంటే నా మెయిల్కి వచ్చింటుంది అనమాట. చూడండి, ఇక్కడ నా మెయిల్కి వచ్చింది 193718.
193718 clear. ఇక్కడ నేను లాగిన్ చేసుకునేటప్పుడు లాగిన్ ఐడి కావాలనుకుంటే నా గుర్తుగా ఏం పెట్టుకోవాలి, నాకు ఏదైతే గుర్తుందో అది పెట్టుకోవాలి. సో నా గుర్తు లేనప్పుడు ఏం చేస్తాను, 1234 1234. సో సేమ్ పెట్టాను, లాగిన్ పిన్ నెంబరు సేమ్ పెట్టాను. అలాగే ట్రాన్సాక్షన్ పిన్ నెంబర్ 2005, లేదా మీకు కావాల్సిన నెంబర్లు ఏదైనా పెట్టుకోవచ్చు. 2025 2025. సో నేను సేమ్ పెట్టాను. ఇక్కడ save pin, pin sent successful అయిన వైరల్పే డౌన్లోడ్ అయిపోయింది. ఇది ఒకటికి రెండు సార్లు మీరు కన్నా లాగౌట్ చేసి సైన్ అవుట్ చేసి సైన్ ఇన్ చేశారంటే మళ్ళీ మీ మొబైల్లో పనిచేయదు, లాక్ అవుతుంది. సో కాబట్టి క్లియర్గా తెలుసుకోండి మిత్రమా. జాయిన్ అయ్యేటప్పుడు కానీ మీకు తెలియకపోతే మీ అప్లైన్కి కాల్ చేయండి. సో మీ సీనియర్కి సంప్రదించి మొబైల్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒక్కసారి మీరు ఈ అవకాశం కోల్పోతే మళ్ళీ పదే పదే రావాలంటే రాదు. మంచి అవకాశం వచ్చినప్పుడు జాగ్రత్తగా డీల్ చేయాలి. So thank you, all the best. అందరూ ఎర్నింగ్ చేయాలి, అందరితో పాటు మనము బాగుండాలి. Thank you, thank you, all the best. Me Somasekhar Reddy.